Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. New Kanaka Mahalakshmi Silks నుంచి మనమైతే కంచిపట్టు సారీస్ ఆఫర్లు అయితే చూస్తున్నాం అనమాట. ఇవన్నీ కూడా మనకి 2000 వరకు ఉండే సారీస్ కేవలం కేవలం ₹899. అండ్ వీవింగ్స్ చూడండి, మొత్తం సారీ అంతా కూడా ఆల్ ఓవర్ బుట్టా వస్తుంది, లైట్ వెయిట్. సో అది కూడా మనకి వచ్చరికి Andhra with Telangana free shipping. So beautiful colour మనకి వచ్చేసరికి మంచి పీకాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అండ్ బుట్టా కూడా చాలా డిఫరెంట్ గా ఉంది, హెవీ హెవీ రిచ్ పళ్ళు అయితే వచ్చిందనమాట. అండ్ బ్లౌజ్ కూడా మనకి వచ్చేసరికి బ్రొకెట్ విత్. సో ఇప్పుడు మీరు చూస్తున్న కలర్ వచ్చేసరికి వెరీ వెరీ డార్క్ పింక్ అండి. పింక్ అంటే ఇష్టపడని ఆడవాళ్ళే ఉండరు. ఇవన్నీ కూడా మనకి 2000 నుంచి 4000 ఉండే హెవీ హెవీ కంచి పట్టు బ్రొకెట్ సారీస్ మనకి వచ్చేసరికి కేవలం ₹899 మాత్రమేనండి. Guntur Vasavi wholesale cloth market shop number వచ్చేసరికి మనకి 369, 370, మనకి 9వ లైన్లో షాప్ అయితే ఉంటుంది.
హాయ్ నమస్తే అండి, welcome to new Kanaka Mahalakshmi silks అండి. ఇవాళ వచ్చేసి ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. ఇవి 2,500 నుంచి 3000, 3500 మధ్యలో ఉంటాయండి. చిన్న చిన్న మిస్ప్రింట్ రావటం వల్ల కేవలం 899 రూపాయలకి ఇస్తున్నామండి. ఫ్రీ షిప్పింగ్ ఆన్
కేవలం ₹899. షిప్పింగ్ అండి, free shipping కూడా ఆంధ్ర తెలంగాణ మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఫ్రీ Andhra Telangana.
షాప్ నెంబర్ డీటెయిల్స్ అండి.
షాప్ నెంబర్ వచ్చేసి వాసవి మార్కెట్లో new Kanaka Mahalakshmi silk shop number 369, 370 అండి.
369, 370.
370 అండి.
అండ్ మన లైన్ అండి 9వ లైన్లో షాప్ అయితే ఉంటుంది, న్యూ కనక మహాలక్ష్మి సిల్క్స్.
9వ లైన్ అండి. అవునండి.
ఈరోజు మన కలెక్షన్ వచ్చేసరికి ఏదైనా చిన్న చిన్న మిస్ప్రింట్స్ ఉన్నటువంటి హెవీ కాంచి పట్టు సారీస్ అనమాట.
ఇదిగోండి,
అండ్ మనకి వచ్చేసరికి వీవింగ్ అయితే చాలా హెవీగా ఉంటుంది. అంటే పట్టు వీవింగ్ అనేది డిజైన్ కూడా చూడండి ఎంత
ఇది మన ప్రింట్ కాదండి, వీవింగే.
ఒరిజినల్ పట్టు.
ఇదిగోండి, జరీ వీవింగే.
ఓకే,
కొంతమంది ప్రింట్ అనుకుంటారేమో అని చెప్పి చెప్తున్నానండి, ప్రింటే కాదండి, జరీ వీవింగేనండి అంతా.
అవునవునవును.
ఇదిగోండి, సింగిల్ శారీ వచ్చేటప్పటికి 899 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. అన్నీ కూడా కొంచెం పెద్ద చీరలే వస్తాయి, మీకు ఇబ్బంది ఏం లేదు.
హ్యాండ్స్ బార్డరా?
హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది.
ఓకే,
ఇదిగోండి,
సింగిల్ తీసుకోవచ్చు కదండి.
సింగిల్ శారీ అయినా సరే షిప్పింగ్ పంపిస్తానండి. ఆంధ్ర తెలంగాణ వరకు ఫ్రీ సర్వీస్ అండి.
ఓకే,
అదర్ స్టేట్ అయితే ఛార్జ్ పడుద్ది. ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఇది మంచి కలనేత షేడ్ కూడా వచ్చింది. ఆరెంజ్ అండ్ పింక్ కలర్లో కలనేత షేడ్ కూడా వచ్చింది అనమాట. ఇదంతా కూడా మనకి అంటే పళ్ళు అనేది హెవీ వస్తుంది. ఇదంతా sari pattern really nice. And blouse sari turn out and కట్టు చెంగు దగ్గర నుంచి మనకి డిజైన్ వచ్చింది.
ఇదిగోండి,
బ్లౌజ్ బ్రొకెట్ వచ్చింది విత్ మనకి మళ్ళీ హ్యాండ్స్ బార్డర్ వచ్చింది. కేవలం 899. అండ్ ఆరెంజ్ విత్ మనకి pink colour combination.
899.
Phone number అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. అండ్ గుంటూరులో వాళ్ళైనా షాప్ విజిట్
ఇది కొంచెం క్రీమ్, రెడ్ క్రీమ్ అండి, చాలా బాగుంటుందండి కాంబినేషన్ కూడా. ఇదిగోండి,
ట్రెడిషనల్ లుక్ వచ్చింది, బాగుంది.
ఇది పళ్ళు అండి, రెడ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా వస్తుంది.
Okay
బ్లౌజ్ వచ్చేటప్పటికి రెడ్ కలర్ వస్తుందండి.
okay,
single sari వచ్చేటప్పటికి 899 రూపాయలు. ఇవన్నీ కూడా లెస్ వెయిటే వస్తాయండి శారీస్. రెండు చీరలు మాత్రమే హెవీ వస్తాయి, మిగతా అన్ని లెస్ వెయిటే వస్తాయి.
complete less weight వస్తాయి, లెస్ వెయిట్లో.
ఇదిగోండి, దీనికేమో బ్లౌజ్కి జకార్డ్ బ్లౌజ్ ఇచ్చాడు దీనికి.
ఓకే, హ్యాండ్స్కి మళ్ళీ బార్డర్ అయితే వచ్చిందనమాట.
అవును, సింగిల్ శారీ వచ్చేటప్పటికి 899.
కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా బాగుందండి. 899 రూపీస్ పడుతుంది. మళ్ళీ అది కూడా ఏపీ తెలంగాణ వారికి ఫ్రీ షిప్పింగ్ ఉంది, గమనించండి.
ఇదిగోండి, ఇది ఒకటే కొంచెం వెయిట్ అనిపిస్తుంది.
ఇది మంచి గ్రీన్, ఇది కొంచెమా బాటిల్ గ్రీన్ కలర్.
అవునండి, ఇది ఒక డిజైన్. ఇదిగోండి, సింగిల్ శారీ వచ్చేటప్పటికి 899 ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే అండి.
వాసవి మార్కెట్లోని new Kanaka Mahalakshmi 369, 370 అండి.
silks shop number మనకు వచ్చరికి 369, 370, 370. అలానే మనకి 9వ లైన్లో షాప్ ఉంటుంది.
ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
బ్రొకెట్ వచ్చింది, ప్లెయిన్ కాదు. హ్యాండ్స్ బార్డర్, ఈ బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి.
ఇదన్నీ కూడా జరీ వీవింగ్ ఏనండి.
కంప్లీట్ జెరీ వీవింగ్స్ అండి.
ఇదిగోండి
ఇదిగోండి, మీకు టర్న్ అవుట్ చేసి కూడా మీరైతే వాచ్ చేయొచ్చు. ఓకే అండి.
కలర్స్ ఒకటి వచ్చేసి కాపర్ పళ్ళు వచ్చింది, ఒకటి వచ్చేసి సిల్వర్ కలర్ పళ్ళు వచ్చింది డిజైన్.
అండ్ సిల్వర్ విత్ మనకి కాపర్, రెండు డిజైన్స్ అయితే మనకి అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ఇదంతా కూడా మీరు చూసినట్లయితే కంప్లీట్ కాపర్ బుట్ట.
అవునండి, ఇవన్నీ కూడా జరీ వీవింగ్స్ ఏనండి.
అవునవును.
ఇదిగోండి, ప్రింటింగ్ ఏం కాదు, ప్రింట్ అనుకుంటున్నారు, జరీ వీవింగ్స్ అంతా కూడా.
ఓకే ఓకే.
శారీ ఎక్కడా ఆగలేదు, అన్నిటి చోట్ల కూడా రన్నింగే వచ్చింది మీకు. ఇది లాంగ్ ఫ్రాక్ కానీ పట్టుచ్చు వాటి అన్నిటి కానీ చాలా బాగుంటాయండి.
చాలా బాగుంటుంది.
ఇదిగోండి చూడండి,
మంచి బ్లూ కలర్ కాంబినేషన్, రత్నావళి బ్లూ కలర్ అండి. అండ్ బార్డర్ మీదంతా కూడా మీరు డిజైన్ అయితే ఒకసారి గమనించండి. అలానే సారీ డిజైను ఇదంతా కూడా రిచ్ పళ్ళు అనమాట. కంప్లీట్ మనకి హెవీ పట్టు సారీస్, కంచి బిగ్ బార్డర్ స్టైల్లో మనకి ఒరిజినల్ ప్యూర్ మనకి వచ్చేసరికి బుటాతో మనకి ఇవన్నీ కూడా సారీస్ అనమాట. ఎక్కడైనా మిస్ప్రింట్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి, గమనించండి. అండ్ బ్లౌజ్ అండి.
బ్లౌజ్ బుటా ఇచ్చాడండి దీనికి.
Okay
శారీ అంతా బుటా ఇచ్చాడు, దీనికి మాత్రం రన్నింగ్ ఎక్కువ ఇచ్చాడు బుటాస్.
okay.
Single sari వచ్చేటప్పటికి 899 free shipping.
899. Okay
Vasavi మార్కెట్లో new Kanaka Mahalakshmi silk shop number 369, 370 అండి. ఇవాళ ఐటమ్ వచ్చేసి కంచిపట్టు శారీస్.
ఓకే అండి.
ఇదిగోండి, ఇవన్నీ కూడా మీకు పళ్ళు చూడండి ఇలా వస్తుందండి. శారీ అంతా కూడా ఇలా వస్తుంది అనమాట. ఇవన్నీ జరీ వీవింగ్ ఏనండి, అంతా కూడా ప్రిటా కాదు, బుటా కాదు, వీవింగే, బుటా అనుకుంటారు. దీనికి మాత్రం ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి.
ఓకే.
ఇదిగోండి, బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది శారీ అంతా కూడా
మనకి బ్లౌజ్ కూడా ఇది బ్రొకెట్ డిజైన్, థ్రెడ్ డిజైన్ ఉంది కదా, ఇచ్చారు.
ఇచ్చాడు.
హ్యాండ్స్ కూడా బార్డర్ వచ్చింది. ఓకే.
ఇదిగోండి, ఇందాక చూసిన గ్రీన్ కలర్ డిజైన్ వేరు, ఇది వేరే. ఈ రెండు చీరలు మాత్రం కొంచెం హెవీలాగా అనిపిస్తాయండి, కానీ లెస్ వెయిట్ కనబడుతుంది.
అవునవును. ఓకే, లెస్ వెయిటే.
ఇదిగోండి,
అండ్ ఇది కూడా మనకి బాటిల్ గ్రీన్లోనే బోర్డర్ ప్యాటర్న్ మారి మరొక ప్యాటర్న్ అన్నమాట.
ఇది కాపర్ కలర్ అండి.
ఇదంతా కాపర్ వీవింగ్ వచ్చింది.
ఇది ఇందాక చూపించింది సిల్వర్ గ్రీన్కి, ఇది వచ్చేసి కాపరు.
అవునవును. ఓకే.
ఇదిగోండి blouse.
పళ్ళు, blouse hands border and design. Sari మీదంతా కూడా బుటా డిజైన్, రాణి పింకా, చాలా హెవీగా ఉంది.
ఇదిగోండి, చాలా బాగుందండి కలర్ మాత్రం. ఒకటే కలర్ 10 చీరలు కావాలని ఇవ్వగలమండి, కిట్టి పార్టీస్కి కానీ ఫెస్టివల్ కానీ ఫంక్షన్లకు కానీ.
ఓకే, ఇప్పటి వరకు మనం చూసిన ఏ కలెక్షన్ అయినా ఇవ్వగలుగుతాము. ఓకే, ఇదొక ఫెసిలిటీ ఉందా? Thank you so much అండి.
ఇదిగోండి, ఇది పళ్ళు చూడండి ఎంత హెవీగా వస్తుందో.
అవునవునవును.
ఈ మాత్రం 10 చీరలు ఒకటే కలర్ కావాలని ఇచ్చేయగలం.
ఓకే అండి.
5-6 డిజైన్స్, 8 డిజైన్స్ వచ్చినాయండి. అవైతే కనుక 10 చీరలు కావాలన్నా ఒకటే రంగు ఒకటే డిజైన్ కావాలని పంపించగలం.
ఓకే, మనం ఇవ్వగలుగుతాం.
అన్నీ ఫ్రీ షిప్పింగ్ ఆంధ్ర తెలంగాణ వరకు. ఇదిగోండి అంతే చూడండి, బుట్టా చూడండి.
అవును.
పట్టు చీరల్లో అయితే కనుక మినిమం వచ్చేసి 2,500 నుంచి 4,000 మధ్యలో పెట్టాలండి ఈ చీర కావాలి అంటే కనుక. ఇవన్నీ కూడా ఇదిగోండి చూసుకోండి మీరు దేంట్లో అయినా సరే. ఇదంతా వీవింగే.
ఓకే.
ఇదిగోండి చూడండి,
అవును, బ్యాక్ సైడ్ మొత్తం అంతా కూడా వీవింగే.
అన్ని చీరలు కూడా వీవింగే. పెద్ద చీరలే వచ్చినాయి ఇవన్నీ కూడా మీకు, చిన్న చీరలు ఏం కాదు.
అవునవును, విత్ లైట్ వెయిట్, విత్ మనకి వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్తో.
ఇది వచ్చి కట్టు చెంగు అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
కట్టు చెంగు దగ్గర బ్లౌజు.
ఇదిగోండి ఆరెంజ్, ఆరెంజ్లోనే ఇందాక 2 డిజైన్స్ అండి.
ఓకే, ఆరెంజ్. అవునవును.
ఇది ఇంకో డిజైన్ అండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది వచ్చేసి శారీ.
Okay, really nice.
single sari వచ్చేటప్పటికి 899 అండి, free shipping.
899 free shipping. Okay, nice, చాలా బాగుంది. అండ్ మొత్తం ఆల్ ఓవర్ బుటా వచ్చింది with light weight and traditional colours.
గ్రీన్లోనే ఇది ఒక డిజైన్ అండి.
డార్క్ ఆకు గ్రీను.
మొత్తం 3 డిజైన్లు వచ్చినాయండి గ్రీన్లో కూడా. చూపిస్తాను మీకు, హైలైట్గానే ఉన్నాయి డిజైన్స్ అన్నీ కూడా, మీకు ఇబ్బంది ఏం లేదు.
ఓకే అండి. ఓకే, పళ్ళు.
ఇదిగోండి ఇది పళ్ళు. శారీ అంతా ఇలా వస్తుంది అనమాట.
ఓకే అండి.
సింగిల్ శారీ వచ్చేటప్పటికి 899 ఫ్రీ షిప్పింగ్.
ఓకే అండి.
ఇదిగోండి ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
బ్లౌజ్.
హ్యాండ్ పర్పస్కి ఇలా వస్తుంది దీనికి. ఇదిగోండి అంతా జరీ వీవింగే.
ఓకే అండి. బ్యాక్ సైడ్ ఒకసారి చూపిస్తున్నాం అంతే. మొత్తం అంతా కూడా ఆల్ ఓవర్ బుటా వచ్చింది.
ఇదిగోండి ఇది వచ్చేసి లైట్ పింక్ అండి. ఇది ఇందాక చూపించింది గ్రీన్ కలర్ ఒకటి చూసారు, పింక్ ఒకటి చూసారు.
లైట్ పింక్.
మొత్తం 4 కలర్స్ వస్తాయి దీంట్లో కూడా.
ఓకే అండి.
ఇదిగోండి ఇది పళ్ళు.
పళ్ళు
శారీ అంతా ఇలా వస్తుంది.
అంతా కూడా పీకాక్స్ వచ్చి ఇలా మనకి ప్యారలల్గా క్రాస్ అయితే వచ్చినాయి.
అవును ఇదిగోండి చూడండి, ఇది
రియల్లీ నైస్. వావ్, చాలా అంటే చాలా బాగుంది.
కొంచెం
డిజైన్ మాత్రం చాలా హెవీగా అయితే ఉంది. అండ్ బార్డర్ కూడా మనకి 2 వేరియేషన్స్ అయితే వచ్చినాయి. అండ్ సారీ అంతా కూడా చాలా డిజైన్ అయితే చాలా బాగుంది. విత్ మనకి కట్టు చెంగు దగ్గర నుంచి చాలా heavy design with light weight అండి. మంచి పింక్ కలర్ కాంబినేషన్ మీద అండ్ మనకి ఒరిజినల్ పీకాక్ స్టైల్లో డిజైన్ అనమాట. ఓకే, నెక్స్ట్ అండి.
ఇదిగోండి బ్లూ కలర్లో ఇందాక సిల్వర్ చూసారు, ఇది కాపర్.
ఇంక్ బ్లూ. అవును, కాపర్ విత్ మనకి వచ్చరికి మంచి రత్నావళి ఇంక్ బ్లూ అండి. చాలా చాలా బాగుంది అసలు. ఇవి మామూలుగా అయితే అసలు మనకి ఎంత ప్రైస్ పడతాయండి?
ఇవి 2500 నుంచి 3000 మధ్యలో ఉంటాయండి కాంచీవరం పట్టు చీరలు.
ఓకే అండి.
ఇవేంటంటే లైట్ వెయిట్, చిన్న చిన్న మిస్ప్రింట్ రావటం వల్ల మనకి తక్కువకి వస్తాయి అనమాట. కానీ ఇప్పుడు మీకు చూపించినంత వరకు దేంట్లో అయినా సరే మిస్ప్రింట్ మీకు ఏమీ కనపడలేదు.
ఓకే అండి. అవును.
ఇదిగోండి పళ్ళు, శారీ అంతా ఇలా వస్తుందండి.
ఓకే.
ఇదిగోండి జరీ వీవింగ్.
ఓకే.
మీరు ప్రింట్ అనుకుంటారేమో, ప్రతి చీరకి కూడా మీకు చూపిస్తున్నా. కొన్ని చీరలు అన్నీ కూడా మ్యాక్సిమం అన్ని చీరలు కూడా 6.5 మీటర్ దాకా వచ్చినాయి. పళ్ళు బ్లౌజ్ రెండు పెద్దగానే వచ్చినాయి.
ఓకే అండి.
ఇదిగోండి ఈ కొన్ని చీరలు మాత్రం కొంచెం బాగా హెవీగా ఉండటం వల్ల చీర బరువు అనిపిస్తుంది.
ఓకే ఓకే.
ఇదిగోండి చూడండి, ఇదిగోండి ఇది పళ్ళు, శారీ అంతా వీవింగ్. ఇంకా
సారీ మొత్తం మనకి వచ్చేసరికి వివింగ్ వచ్చింది.
ఇవి బొటిక్స్ లాంగ్ ఫ్రాక్ కుట్టించుకున్న వాళ్ళకైతే కనుక చాలా బాగుంటుందండి ఇది డిజైన్ మాత్రం, ఎక్కడ ఆగల డిజైన్ కూడా.
అవునవును అవును.
ఇదిగోండి చూడండి, ఇది పళ్ళు,
కంటిన్యూ ఉంది.
బ్లౌజ్కి హ్యాండ్స్ బార్డర్.
ఇదిగోండి చూడండి.
ఓకే అండి. కేవలం ప్రైస్ వచ్చేసరికి ₹899. Guntur Vasavi wholesale cloth మార్కెట్లోని 9th లైన్లో ఉన్నటువంటి న్యూ కనక మహాలక్ష్మి సిల్క్స్ నుంచి వీడియో వాచ్ చేస్తున్నారు. మ్యాంగో ఆరెంజ్. ఓకే అండి, బాగుంది, వెరీ నైస్. ఇందాక ఇదే డిజైన్ సేమ్ మనము రాణి పింకులో.
పింక్ ఒకటి చూసాము, టమాటో కలర్ ఒకటి చూసాము. మొత్తం 4 కలర్స్ దీంట్లో.
అవునవునవును.
ఇంకో గ్రీన్ కలర్ కూడా వస్తుంది దీంట్లోనే.
ఓకే.
ఇదే ఇదిగోండి చూడండి, ఇవన్నీ జరీ వీవింగ్సే.
అవును.
కొంతమంది ఇలాంటివన్నీ జరీ వీవింగ్గా ప్రింట్ అని అడుగుతున్నారు, అందుకని ప్రతిదానికి కూడా జరీ వీవింగ్ అని చెప్తున్నా క్లియర్గా.
ఓకే అండి.
మీకు ఏదన్నా కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుందండి, చూసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఓకే అండి, సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు.
ఇది బచ్చల పండు కలర్ అండి, కానీ ఇవి 3 చీరలు మాత్రమే అవైలబుల్ ఉన్నాయి నా దగ్గర, 10 దొరకవు.
వావ్. ఓ
ఇదిగోండి,
రియల్లీ నైస్. బచ్చల పండు కలర్ చాలా బాగుంది. బుట్టా కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఓకే
సింగిల్ శారీ వచ్చేటప్పుడు 899 అండి. వాసవి మార్కెట్లోని న్యూ కనక మహాలక్ష్మి సిల్క్స్, షాప్ నెంబర్ 369, 370 అండి.
ఓకే అండి.
ఇది వచ్చేసి బుటా బ్లౌజ్ అండి.
బ్లౌజా?
ఇది దీనికి బుటా ఇచ్చాడు. ఇదిగోండి, ఇదంతా జరీ వీవింగ్ చూడండి.
ఓకే. ఓకే అండి.
ఇదిగోండి, ఇది చాలా హైలైట్ డిజైన్ అండి ఇది మాత్రం. ఇదిగోండి చూడండి,
చాలా బాగుంది.
ఇదిగోండి చూడండి, పళ్ళు కూడా పెద్దది ఇచ్చాడు.
Tomato red. Okay.
Sari అంతా ఇది
శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది. Okay,
ఇది
very nice. Okay, finishing కూడా బాగుంది.
zari weaving, చాలా బాగుందండి ఫినిషింగ్ కూడా మీకు. ఇది
బ్లూ, ఇంక్ బ్లూ.
ఇదిగోండి బ్లూ, చాలా హైలైట్ డిజైన్ అండి ఇదైతే కనుక.
అంటే సన్న లతల టైప్లో చాలా బాగా వచ్చింది డిజైన్.
బ్లూలో సిల్వర్ కలర్. ఇదిగోండి, ఇది కూడా జరీ వీవింగే.
ఎస్, పళ్ళు జరీ వీవింగ్ మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా మనకి కంచి పట్టు శారీస్ విత్ మనకి ఆల్ ఓవర్ అన్ని కూడా బుటా patterns. Light weight 899. Okay, free shipping AP Telangana. Okay అండి.
ఇదిగోండి maroon colour, ఇది
Maroon red. Okay okay, nice, ట్రెడిషనల్గా ఉంది కలర్. ఓకే, బ్లౌజ్ అండి. Okay, hands border.
Plain blouse.
Okay, cream with మనకి రెడ్ కలర్ కాంబినేషన్.
ఇందాక మీరు చూసిన క్రీమ్ డిజైన్ రెండు ఒకటేనండి, కాకపోతే డిజైన్ చేంజ్, కలర్ ఒకటే,
అవును, ఈ బుటా చేంజ్ అనేది వేరైంది అంతేగాని కాంబినేషన్ ఒకటే.
కాంబినేషన్ ఒకటే. చూసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుందండి.
వావ్.
సిఓడి ఆప్షన్ లేదండి, only PhonePe, Google Pay, account transfer అయినండి.
Online payment అయినా చేయాలి, లేదంటే షాప్కి వచ్చిన వాళ్ళు స్పాట్లో అయినా మనీ ఇవ్వాల్సి ఉంటుంది. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకునే వాళ్ళకి సిఓడి అయితే లేదు.
ఇదిగోండి, ఇది గ్రీన్ కలర్.
ఓకే, మనం ఇందాక పింక్ అవి చూసిన దానిలో ఇది అనుకున్నాం కదా, ఇంకొక గ్రీన్ వస్తుంది అని చెప్పేసి.
గ్రీన్. ఇదిగోండి చూడండి, ఇది కూడా weaving.
Very dark leafy green. Okay, ప్రతిసారి ఓపెన్ పిక్ చేసాము, ప్రతిసారికి బార్డర్ చూపించాం, పళ్ళు చూపించాం, బ్లౌజ్ చూపించామండి, గమనించండి.
ఇదిగోండి నెక్స్ట్ ఇదిగోండి, ఇది ఒకటి మైల్డ్ కలర్, ఇది కూడా చాలా బాగుంది.
ఓకే, విత్ మనకి వచ్చరికి డీసెంట్ కలరు, మంచి అంటే ఐస్ క్రీములో వచ్చే బ్లూ అనమాట. చాలా డిఫరెంట్ ఉంది, సిల్వర్ కాంబినేషన్లో వచ్చింది.
Single colour
wow,
single sari అండి. 899 free shipping అండి. వాసవి మార్కెట్లోని న్యూ కనకమహాలక్ష్మి సిల్క్ షాప్ నెంబర్ 369, 370.
899. ఓకే అండి, 369, 370, 9th లైన్లో షాప్ ఉంటుంది.
ఈ ఒక్క చీరకు మాత్రం బ్లౌజ్ రాలేదండి.
న్యూ కనక మహాలక్ష్మి సిల్క్,
ఈ ఒక్క చీరకు మాత్రం బ్లౌజ్ రాలేదు.
వితౌట్ బ్లౌజ్ వచ్చింది ఈ ఒక్క శారీకి. ఓకే అండి,
అప్పుడే ఈ బ్లౌజ్ లేదు కాబట్టి చీర అయితే 750 రూపాయలకి ఇస్తానండి.
7 7.
750 రూపాయలు.
ఓకే అండి, ఓకే అండి,
ఇవి వచ్చేసి టస్సర్ మీద జరీ బార్డర్స్ అండి. పళ్ళు వస్తాయి, బ్లౌజ్ వస్తాయండి.
ఓకే అండి.
659 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి.
₹659 మనకి ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది.
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఇది మనకి వచ్చరికి టస్సర్ మెటీరియల్, టస్సర్ మెటీరియల్ మీద జరీ బార్డర్స్ అంటారు.
అవునండి,
ఓకే, ఇదంతా కూడా పళ్ళు.
ఇదిగోండి ఇది పళ్ళు,
ఓకే, మధ్యలో అంతా కూడా మళ్ళీ మనకి tie and dye shibori print.
shibori print. ఇదిగోండి పైన కింద బార్డర్స్ వస్తాయి.
Okay,
659 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే అండి.
ఈ డిజైన్లో 3 రంగులు ఉన్నాయండి. ఇంకో డిజైన్లో 3 రంగులు. ఇదిగోండి, అది ఫస్ట్ కలర్, ఇది సెకండ్ కలరు.
ఓకే,
దీనికి ఏంటంటే బ్లౌజ్ కూడా ఇలా డిజైన్ ఇచ్చాడు.
ఓకే, బుటా వచ్చింది.
ఇదిగోండి బుటా వచ్చింది.
ఓకే అండి.
ఇది వచ్చేసి ప్లెయిన్, ఇది వచ్చేసి పళ్ళు, ఇదంతా శారీ.
సంపంగి విత్ బాటిల్ గ్రీన్ కలర్, చాలా బాగుంది, వెరీ నైస్.
ఇదిగోండి orange colour.
ఇందులోనే ఇంకొక colour combination, Orange with మనకి రెడ్ కలరు.
ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఓకే అండి.
శారీ అంతా కూడా ఇలా వస్తుంది. ఇది
ఓకే,
సింగిల్ శారీ వచ్చేటప్పటికి 659 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. దీని బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ ఇచ్చాడు.
ఓకే అండి. సో ఇప్పుడు ఇంకొక డిజైన్ అనమాట.
ఇంకో డిజైన్ నెంబర్ అండి.
ఇది కూడా మనకి టస్సర్ మెటీరియలే వస్తుందా?
అవునండి,
టస్సర్ మీద మళ్ళీ మనకి జరీ బార్డర్స్. అయితే మనం ఇందాక చూసినటువంటి డిజైన్స్ బార్డర్ వేరు, ఇది వచ్చేసరికి కొంచెము మనకి మ్యారేజెస్కి అకేషన్ అప్పుడు మనకి ఉండే రిలేషన్గా వచ్చిందనమాట.
తబలా డిజైన్ అండి.
ఆ తబలా డిజైన్ వచ్చింది. ఇది మనం పళ్ళు ఒకసారి క్లియర్ చూద్దామండి. బాందిని స్టైల్, డబల్ బాందిని వచ్చింది, చాలా బాగుంది పళ్ళు.
అవునండి, ఇదిగోండి
ఓకే, సారీ అంతా గ్రీన్ విత్ చిలకపచ్చ విత్ నావీ బ్లూ కలర్ మనం వాచ్ చేసామండి.
దీంట్లో 3 కలర్స్ అండి.
అండ్ బ్లాక్ లాగా కనిపిస్తుంది కానీ ఇది మనకి నావీ బ్లూ.
అవును,
అండ్ అనదర్ వన్ ఈ డిజైన్లో అనదర్ వన్ అనమాట. ఓకే, పీచ్ కలర్కి వచ్చేసరికి మనకి మెరూన్ రెడ్ కాంబినేషను. ఓకే అండి, థర్డ్ కలరు స్కై బ్లూ కలర్కి నావీ బ్లూ. అండ్ ఇందులో మనము పళ్ళు వచ్చేసరికి మీకు బాందిని స్టైల్ వచ్చింది చూసారు కదా. ఇందులో ఒకసారి బ్లౌజ్ కూడా చూద్దాము.
Very nice.
ఇది 659.
₹659.
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఓకే అండి.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది.
ఓకే, అండ్ హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది.
బ్లౌజ్ కూడా తబలాలు వచ్చినాయి.
ఓకే.
సింగిల్ శారీ వచ్చేప్పటికి 659 రూపాయలు free shipping అండి, ఆంధ్ర తెలంగాణ వరకు.
600. ఆంధ్ర తెలంగాణ వరకు.
స్క్రీన్ మీద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుందండి, చూసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సింగిల్ శారీ అయినా సరే కొరియర్ చేస్తామండి.
ఓకే అండి. ఓకే అండి.